హలో, నమస్తే, వణకం, సత్ శ్రీ అకాల్, ఆదాబ్. నేను మీ Arjun Punnani, ఈవిడ నా Samatha Punnani. So nominations continue అవుతుంది.
రాము రాథోడ్కి ఛాన్స్ వచ్చింది. స్టార్టింగ్ రాథోడ్ వచ్చేసరికి నామినేటెడ్ పడాల, కళ్యాణ్ పడాలని నామినేట్ చేశారు. ఆర్మీ ఎందుకు నామినేట్ చేస్తుంటారు అనుకుంటా? మీరు నాతో సరిగ్గా మాట్లాడలేరని
నిజానికి అది పాయింటే, ఏదైతే రాము రాథోడ్ చెప్పాడో అది పాయింటే. మనం ఒక దగ్గర ఉన్నప్పుడు అందరూ వెళ్ళి మాట్లాడాలి, మా వాళ్ళు ఒకరికొకరు చర్చించుకోవాలి, జరుగుతూనే ఉండాలి. అది లాస్ట్ సీజన్లలో కూడా సింపుల్గా నాకు నువ్వు నాతో నువ్వు మాట్లాడతలేదు, నువ్వు నాతో మాట్లాడాలని చెప్పేసి నేను నామినేట్ చేస్తున్నా అని చెప్పేసి నామినేషన్ చేసినవి కూడా ఉన్నాయి. అండ్ that ఈసారి ఆ రాము రాథోడు నువ్వు నేను పక్క నుంచి వెళ్తున్నా సరే నువ్వు పట్టించుకో, టచ్ చేసుకుంటే జరుగు చెప్పచ్చు.
ఇట్లా టచ్ చేసి జరుగు అని చెప్పొచ్చు,
సో అది కూడా చెప్పకుండా నువ్వు మేమేదో నీ స్లేవ్స్ లాగా నువ్వు ఇలా చూస్తున్నావు అనేది అది పాయింటే.
కట్టు బానిసలను.
అక్కడ దాంట్లో తప్పు అనిపించలేదు నాకేమి.
And Ramu Rathod next nominated Haritha Harish. ఎవరినైతే బిగ్ బాస్ కేర్ తీసుకోమన్నారో తననే నామినేట్ చేశారు.
నేను అది ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే హరిత హరీష్ ఖచ్చితంగా ఈ అబ్బాయి ఖచ్చితంగా తను సపోర్ట్ చేస్తున్నందుకు తను అసలు చేస్తాడని అనుకోలేదు.
ఎవరుంటారు?
కట్ చేస్తే హరిత హరీష్ మీదనే చేశాడు చూడు.
ఎందుకంటే 1.5 అవర్ పక్కన కూర్చున్నా కానీ నీకు స్టాండ్ తీసుకునే గట్స్ లేవా?
నీకు
What is this? ఎందుకు తీసుకోవాలి?
ఒక వాల్యూ ఇవ్వాలి. ఇప్పుడు తను నాకు సపోర్ట్ చేయడం కోసం వచ్చింది, అప్పుడు అట్లీస్ట్ తన మాట వినాలి, లేకపోతే తను చెప్పింది ఏదైనా ఒక 2-3 పాయింట్లు తీసుకోవాలి, ఏదైనా ఒక పాయింట్ పెట్టచ్చు.
అప్పుడు నీ పాయింట్ పెట్టాలి.
అంతేగా ఆయన ఎవడి మాట వినడు. నేను సీతయ్య, నేను మోనార్క్ని, నేను చెప్పిందే. ఆ రీతి వచ్చి మీరు మారాలి, మీరు ఇంకొంచెం ఇంప్రూవ్ అవ్వాలని చెప్పేసి నేను మీకోసం స్టాండ్ తీసుకున్నానని చెప్పేసి ఆవిడ పాయింట్లు చెప్తున్నా కానీ ఆవిడ మీద కూడా ఎగిరేస్తాడు, కయ్యా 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 అనుకుంటా.
మళ్ళీ నాకు అమ్మాయిలు అబ్బాయిలు, ఓహో ఈయన ఫైట్ చేయడానికి అమ్మాయిలు అబ్బాయిలు ఈక్వలా?
అమ్మాయిల అబ్బాయిలు, అమ్మాయిల అబ్బాయిలు ఈక్వల్, అమ్మాయిల అబ్బాయిలు ఈక్వల్.
నో నో నో, అమ్మాయిలతో కొంచెం సున్నితంగానే మాట్లాడాలి బాస్.
నువ్వు చెప్పిన పాయింట్ కరెక్ట్ అనుకుంటున్నాను. తెలిసి ఫైట్ చేయడానికి అమ్మాయిల అబ్బాయిలు ఈక్వల్, ఎందుకంటే అమ్మాయి అంటే తక్కువ అంటే మనం ఫైట్ చేయలేమేమో అన్న దానికోసం అనుకుంటున్నా తెలిసేది.
ఫైట్ చేయడానికి అమ్మాయిలు ఈక్వల్ అయిపోయారు. ఈక్వల్ పెట్టేసి గట్టి గట్టిగా అరిచేస్తున్నారు.
గట్టి గట్టిగా అరవడం
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి Priya nomination as it is, Flora the same point.
Same point, దాని గురించి మనం మాట్లాడుకునే waste.
And Priya nomination started with Bharani garu.
ఈ గుడ్డు గురించి ఎన్ని రోజులు వీళ్ళు same Extend చేస్తే నాకు అర్థం కాదు.
Same good topic. మీరు బిలీవ్ చేయరు,
ఇప్పుడు నిజం చెప్పు, భరణి గారు జెన్యూనా కాదా?
I feel genuine genuine.
నాకు అది అనిపిస్తుంది. ఇప్పుడు చూస్తున్న మన అందరికీ తెలుసు, ఇప్పుడు ఆయన నెగిటివ్ అనుకో, వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి నేను సారీ నిజానికి ఇలా జరుగుతుందని అనుకోలేదు అని ఆయన ఎందుకు సారీ చెప్తాడు?
ఎందుకు సాకు మనిషి ఒక పర్సన్ సారీ చెప్పినాక ఆయన వాంటెడ్లీ చేసిందో తెలియక వేసిందో తెలియక ఏదైనా కావచ్చు, వదిలేయచ్చు కదా.
మేబీ వాళ్ళ దగ్గర పాయింట్ లేవు.
లేదు, ఒకటి
ఇప్పుడు వేరే వాళ్ళు నామినేట్ చేయడానికి పాయింట్స్ లేవు, ఉన్నది దొరికింది ఒకటే
లేదు. మీరు బిలీవ్ చేశారా? ప్రియా గుడ్డు అని నామినేట్ చేసింది, శ్రీజ గుడ్డు, పవన్ పడాల గుడ్డు, పవన్ డిమా గుడ్డు, హరితారిష్ గుడ్డు, 5 గుడ్లు.
గుడ్డు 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 గుడ్డు. ఏం గుడ్లు అండి ఇప్పుడు 5 గుడ్లు వాళ్ళు కొట్టారు పాపం ఆయన మీద.
ఏంటో ఏమో ఒక ఆయన
గుడ్లమ్మ గుడ్లు, కామనర్స్ గుడ్లు, భరణి మీద పడే ఈ 5 గుడ్లు. This time అయితే భరణి గారిని అయితే పాపం అనిపించింది.
నిజంగా
ఆ సిల్లీ రీజన్ వదిలేసి మిగతా ఏవి కూడా తన మిస్టేక్స్ లేదు. మ్యానిపులేటెడ్ అన్నారు, అందరు మ్యానిపులేటెడ్ ఇక్కడ. Haritha Harish also manipulated and Manish also manipulated.
అవును,
ఒకసారి ఇటు మాట్లాడుతున్నారు, మళ్ళీ వాళ్ళతో వెళ్ళి ఇలా ముఖం చూడండి అంటే
కామనర్స్తో ఉండను అంటున్నాడు, మళ్ళీ కామనర్స్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాడు, ఇటు సెలబ్రిటీస్ దగ్గరికి వస్తున్నాడు, మళ్ళీ కామనర్స్ దగ్గరికి వెళ్తున్నాడు. సో తను గేమ్స్ ఆడుతున్నాడు.
కొంచెం
ఇప్పుడు గేమ్స్ ఆడడం తప్పలేదు, అది మ్యానిపులేషన్. అలాగే ప్రతి ఒక్కరి స్ట్రాటజీస్ ఉంటాయి, ఆడడానికే వచ్చారు.
ఆడడానికే వచ్చారు, ఆడడానికే వచ్చారు.
ఇప్పుడు అలాంటప్పుడు ఆయన ఒక్కరిని పట్టుకుని గుడ్డు, ఇప్పుడు ఆయనకి తెలుసో తెలియకో ఏదో చేసిన దానికి ఆ
మీరు నీతిగా నిజాయితీగా గుడ్డు కోసం నువ్వు ఎందుకు ఒప్పుకోలేదని ఉరి శిక్ష కంటే ఘోరంగా శిక్ష చేస్తున్నారు.
ఉరి శిక్ష కంటే దారుణంగా చంపేస్తున్నారు పాపం ఆయన అయితే. ఈ విషయంలో అయితే నాకు అసలు ఈ కామనర్స్ అస్సలు నచ్చలేదు నాకు.
సో ఈసారి అయితే కొంచెం తెలివి లేకుండా ఓట్లు వేస్తున్నారు, నామినేషన్స్ అనేది కంప్లీట్ తెలివి లేకుండా చేస్తున్నారు అనిపించింది.
అవును
అండ్ అదే వీళ్ళందరూ కలిసి కామన్ పాయింట్ అనేది అయితే భరణి గారికి వేశారు.
అవును.
అండ్ హరిత హరీష్కి కామన్గా ఇమాన్యుల్ వేశారు, లైక్ భరణి గారు వేశారు, భరణి గారు ప్రియాకి వేశారు,
ఇమాన్యుల్ వీళ్ళ మధ్య వారు చూసావా?
హరిత హరీష్ ఇమాన్యుల్.
ఎందుకు అసలు ఒక పాయింట్ గురించి చర్చించుకుంటున్నప్పుడు అది చర్చనీయంగా ఉండాలి.
మీరు ఒకటి బిలీవ్ చేస్తారా? ఇప్పుడు హరిత హరీష్ నువ్వు నా బాడీ షేమింగ్ చేసావు అన్నప్పుడు ఇలా ఇలా నడుచుకుంటూ వెళ్ళాను, అది ఏంటి? అది బాడీ షేమింగ్ కాదా?
అక్కడ నాగార్జున గారే చెప్పారు, సాటర్డే రోజు నాగార్జున గారే చెప్పారు ఏమని, అది అసలు
అది బాడీ షేమింగే కదా, ఫన్నీ వే
ఫన్నీ వేలో ఏదో నవ్వు కోసం చేసిన పని అది, అది మిమ్మల్ని బాడీ షేమ్ చేసినట్టు కాదు అని. ఓకే, తను చేసిన, తను వచ్చాడు, దగ్గరికి వచ్చాడు, హగ్ చేసుకుని సారీ చెప్పాడు, అయిపోయింది.
అయినా సరే.
మళ్ళీ అదే టాపిక్ని తీసుకుని మళ్ళీ నామినేషన్ చేయడం.
యా, పవన్ పడాల వచ్చేసరికి యాజ్ it is Bharani అనేది కామనర్స్ ఐదుగురు భరణి గారికి వేసిన కామన్ గుడ్డు.
అవును,
అండ్ నెక్స్ట్ వచ్చేసి పవన్ పడాల మళ్ళీ హరిత హరీష్ని నామినేట్ చేశారు. పవన్ పడాల కూడా హరిత హరీష్కి వేశారు.
చూస్తాడంట, ఇప్పుడు చూపిస్తాడంట హరిత హరీష్ అంటే ఏంటో చూద్దాం, అసలు చూస్తాడా?
శ్రీజ కూడా హరిత హరీష్కి వేసింది. ఒక మీ ఇంట్లోనే లైక్ కామనర్స్లోనే మీకు సపోర్ట్ లేదంటే చూడండి, ఒకరికొకరు వేసుకోలేదు ఎవరు.
అవును
పవన్ కావచ్చు, పడాల కావచ్చు, మనీష్ కావచ్చు, శ్రీజ కావచ్చు, ప్రియ కావచ్చు, ఐదుగురులో ఒకరికొకరు వేసుకోలేరు.
అవును అవును.
అందరు కలిసి అటు హరిత హరీష్కి వేనికి ట్రై చేశారు. ఉన్న కామన్ వాళ్ళలో హరిత హరీష్ని ఎంచుకున్నారు.
ఇప్పుడు ఇది మర్చిపోయావా, సంజనకి బిగ్ బాస్ ఒక ఎవరినైనా డైరెక్ట్గా నామినేట్ చేయొచ్చు అన్నప్పుడు సుమన్ శెట్టి గారిని ఎందుకు చేసింది నాకు అర్థం కాలేదు. ఇప్పుడు
ఒక పాయింట్ పర్ఫెక్ట్ గానే అంటే సుమన్ శెట్టిని ఎందుకు చేసింది అంటే మీరు అంతగా ఓపెన్ అప్ అవ్వట్లేదనో అని చేసింది. కానీ ఏమో ఈ పాయింట్ సుమన్ శెట్టి మళ్ళీ పవర్తో బౌన్స్ బ్యాక్ ఇస్తాడేమో,
నిజంగానే నాకు ఒకసారిగా ఆ మాట అనగానే దాని తర్వాత ఆయనలో ఒక కొత్తదనం కనిపించింది నాకు.
డిఫరెంట్ యాటిట్యూడ్ మారింది.
అంటే మాటకి మాటకి మాట ఇవ్వడము, ఆ యాటిట్యూడ్గా నేను ఎంతసేపు నుంచోవాలి, ఏ అయ్యి పుయ్యి అనుకుంటా ఒక యాటిట్యూడ్, కొత్త యాటిట్యూడ్ వచ్చింది.
అయ్యో
అది కంటిన్యూ చేసి ఆయన గేమ్లోకి ఇంకొంచెం దూసుకెళ్ళిపోవచ్చు.
Yes yes yes
చూద్దాం సుమన్ శెట్టి 2.0.
yeah, Suman Shetty 2.0. Okay, మాకు ఇప్పటి వరకు చూసిన ఈ కంప్లీట్ 1 వీక్లో అయితే మాకైతే Haritha Harish game completely drop
అసలు ఈ గేమ్ ఏదైతే ఆడుతున్నాడో ఆయన జనాలకి ఏం చూపిద్దాం అనుకుంటున్నాడో, ఒక మాట ఎవరన్నా అంటే ఆ మాటని తీసుకొని వాడు మనిషి కాదు.
and తీసుకోవాలి.
ఖచ్చితంగా ప్రతి ఒక్కడు పాయింట్ తీసుకోవాలి.
అండ్ మెయిన్ థింగ్ మీరు అనేవాళ్ళు అయినప్పుడు,
ఎందుకంటే కరెక్ట్, అందరూ 100% పర్ఫెక్ట్ కాదు.
అండ్ మెయిన్ థింగ్ ఏమొచ్చేసరికి హరిత హరీష్ ప్రతిసారి స్టాండ్ తీసుకుంటా ఎదుటి వాళ్ళని అనే వ్యక్తి అయినప్పుడు పడడం కూడా నేర్చుకో, పడడం కూడా తెలిసి ఉండాలి అనేది మాకు అనిపించింది.
ఇప్పుడు ఎవరైనా కానీ 100% కరెక్ట్ కాదు, అది ఫ్యాక్ట్. నేను కాదు, ఈవిడ కాదు, నువ్వు కాదు, చూస్తున్న వాళ్ళు కాదు, ఎవరు కాదు. అలాంటప్పుడు మిస్టేక్స్ are happen. అది కావాలనో లేకపోతే అనుకోకుండానో లేకపోతే ఏ విధంగా అయినా సరే జరగచ్చు.
యాక్సెప్ట్.
జరిగినప్పుడు యాక్సెప్టెన్స్ is very important. నేను కరెక్ట్, నేను కరెక్ట్గా ఉన్నాను, నేను కరెక్ట్, అసలు ఈ బిగ్ బాస్లో నా అంత గొప్పవాడు ఎవరు లేడు అనుకుంటే
బిగ్ బాస్ అంటే గుర్తొచ్చింది, దమ్ముంటే బిగ్ బాస్ని తీసేమని శ్రీజ నామినేషన్ చేసినప్పుడు ఏ అంత ఓవర్ కాన్ఫిడెన్స్ టూ మచ్.
ఏంటి కావచ్చు అది? దమ్ముంటే బిగ్ బాస్ ఇప్పుడు ఇక్కడ దాకా అక్కడ దాకా వెళ్ళడమే గ్రేట్ నిజానికి.
నాకు తెలిసి ఈసారి నాగార్జున గారు గట్టిగా వేసుకుంటారు.
ఆయనేం ఊరుకోడు, ఆయన అన్నీ చూస్తాడు. బిగ్ బాస్ చూస్తుంది. ఇప్పుడు నిజం చెప్పాలంటే ఇప్పుడు ఆది అగ్ని పరీక్షలోంచి బయటకు వచ్చేటప్పుడే నీ యాటిట్యూడ్ ఒకటి ఉంది, కానీ ఏదో ఒక పాయింట్ మీద వాళ్ళు నిన్ను లోపల పంపించారు.
ఓ కామనర్ అక్కడి వరకు వెళ్ళడం
లోపలికి వచ్చిన తర్వాత అయినా సరే దాన్ని గ్రిప్ కరెక్ట్గా పెట్టుకుని ఆడితే కామనర్స్ మన అందరి నుంచి ఆడుతున్నట్టు కదా. కామనర్స్ అంటే ఎవరు? మనమే, మన నుంచి వాళ్ళు ఆడుతున్నట్టు. అది కాస్త అది వేరే జోన్లోకి తీసుకెళ్ళిపోయి వేరే ఏదో మూల కూర్చుని అందరి జనాలందరి మీద ఇరుచుకు పడిపోతూ అంటే ఏమనుకుంటారు ఒక సెలబ్రిటీస్, ఏమనుకుంటారు? ఈ కామనర్స్ అంటే అంతే, అసలు ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం వల్లే వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, ఇలా చేస్తున్నారని చెప్పేసి పాయింట్ ఎవరికి వస్తుంది? మనకే వస్తుంది. అది అసలు కరెక్ట్ కాదు. అసలు దీన్ని అయితే నేను యాక్సెప్ట్ చేయను, అంగీకరించను.
మీకేమనిపించింది? నాకైతే కామన్గా చూసిన వాళ్ళలో అందరిలో చూస్తే ఇమాన్యుయల్ చాలా బాగా ఆడుతున్నారు, చాలా జెన్యున్ అనిపిస్తున్నారు,
నిజానికి ఇమాన్యుల్ ఇంకా ఇప్పుడు ఎంత ఏమనుకున్నా కానీ సంజన నిజానికి ఆవిడ అటు ఆడినా ఇటు ఆడినా కింద మీద చేసినా ఆవిడ ఒక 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 స్మైలీగా పర్లేదు అనిపిస్తుంది, అట్లీస్ట్ ఈయనతో పోల్చుకుంటే.
స్మైలీగా ఉంటుంది అందరితో. అంటుంది, పడుతుంది, రెండు చేస్తుంది.
పడుతుంది కూడా అన్నప్పుడు సైలెంట్ అవుతుంది, ఎవరైనా తప్పించుకున్నప్పుడు సైలెంట్ అవుతుంది.
తప్పేసినప్పుడు సైలెంట్ అవుతుంది, మళ్ళీ తన ఛాన్స్ దొరికిన నువ్వు నిల్చో, నువ్వు అక్కడ పోవద్దు, తగ్గట్లేదు.
టైం వస్తే ఎవరిని వదలట్లేదు. ఎప్పుడో పాయింట్ ఈ సుమన్ శెట్టి ఎప్పుడు 9 మందిలో ఉన్న వాళ్ళు ఇప్పుడు 9 మంది కాదు మేము 8 మంది అని చెప్పేసి అన్నాడని ఎప్పుడో పాయింట్ తీసుకొచ్చి ఇప్పుడు పెట్టింది.
9 మంది ఉంటే 8 మంది అని అన్నారు. గుడ్డు దొంగతనంలో మళ్ళీ ఇది కూడా గుడ్డు దొంగతనం.
గుడ్డు దొంగతనంలో పాయింట్ తీసుకొచ్చి ఇప్పుడు పెట్టి ఆయన్ని డైరెక్ట్గా నామినేట్ చేసింది.
ఎస్,
చాలా చాలా తెలివిగా చాలా స్ట్రాటజీగా ఆడుతుంది ఆవిడ.
చాలా షార్ప్గా ఆడుతుంది. అండ్ నాకు వీళ్ళలో చూస్తే ఇమాన్యుల్ చాలా బాగా అనిపించారు. అండ్ ప్రియా అండ్ శ్రీజ సూపర్ బాబా, ఏం ఆడుతున్నారు.
బాండింగ్ చాలా బాగుంది.
Bonding and their points are very perfect.
నాకెందుకో ఈ పవన్
Demon Pavan
డిమాన్ పవన్ ఎందుకో అప్పుడప్పుడు సడన్గా డల్, అప్పుడప్పుడు సార్ యాక్టివ్, అప్పుడప్పుడు డల్, అప్పుడప్పుడు సార్ యాక్టివ్ అనిపిస్తున్నాను అని ఒక మెయింటెనెన్స్ లేదనిపిస్తుంది నాకు. అదే పవన్ కళ్యాణ్ ఉన్నాడు కదా, ఒకటే వేలో అంటే ఎప్పుడన్నా తగులుతుంది అన్నప్పుడు ఇమీడియట్లీ రేజ్లోకి వెళ్తున్నాడు.
ఒకటే వేలో.
సో ఒక పాయింట్లో ఉన్నాడు. కానీ పవన్ డిమాన్ ఎందుకో నాకు అప్పుడప్పుడు డల్ అనిపిస్తున్నాడు, ఒక్కొక్కసారి యాక్టివ్ అనిపిస్తున్నాడు.
అండ్ ఇంకొకటి రీతు చౌదరి గురించి బయట టాక్ కామన్గా మనకు తెలిసిన వరకు వేరు, సెలబ్రిటీలలో అసలు బాగోదు అలా ఇలా అన్నారు. ఏమో చాలా ఫ్రెండ్లీ నేచర్ అనిపిస్తుంది, చాలా బాగా అంటే
చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు తనూజకి వాళ్ళకి ఇద్దరి మధ్యలో చిన్న ఇబ్బంది మిస్కమ్యూనికేషన్ అయినా కానీ మళ్ళీ ఇప్పుడు వాళ్ళు కలిసిపోవడం, మాట్లాడడం, ఒకరికొకరు స్టాండ్ తీసుకోవడం, అసలు చూస్తుంటే అంత నవ్వుతూనే ఉంటుంది తను.
మిస్కమ్యూనికేషన్
ఎప్పుడైనా ఎవరైనా టార్గెట్ చేస్తేనే తన మీద ఇరుచుకుపడుతుంది. కానీ నిజానికి తను చాలా
అందరితో కామన్ సెలబ్రిటీస్ అందరితో ఫన్నీగా ఉంటుంది. రీతు ఫన్నీగా ఉంటుంది, ఇమాన్యుల్ ఫన్నీగా ఉంటుంది.
అవును అవును.
భరణి గారు మాకు తెలుసు, భరణి గారు
ఇమాన్యుల్ అయితే వాళ్ళు వీళ్ళని తేడా లేకుండా అందరి దగ్గరికి వెళ్తున్నాడు.
ఎస్
ఇప్పుడు మన మర్యాద మనీష్ వచ్చి బయటకు వచ్చి బాధపడుతున్నాడు ఏదో సిచ్యువేషన్లో, మన శ్రీజ ఏదో అందనో లేకపోతే ఏంటో బయటకు వచ్చి బాధపడ ఆ టైంలో వెళ్ళి ఓదారుస్తున్నాడు.
ఎస్
సో అది అందరికీ రాదు, కొంతమందికి వస్తుంది. సో ఈ విషయంలో అయితే మనం ఇమాన్యుయల్ మెచ్చుకోవడం తప్ప.
మీరు ఇమాన్యుల్ మర్యాద మనీష్ నామినేట్ చేసినప్పుడు కూడా అప్పుడు కూడా మర్యాద మనీష్ ఏడ్చాడు.
అవును,
అన్నిసార్లు ఏడవద్దు బ్రో, ఏడిస్తే బాగదు.
నువ్వు ఒక స్ట్రాంగ్ ప్లేయర్వే, అది అందరికీ తెలుసు. సో మ్యానిపులేట్ ప్లేయర్ నువ్వు, ఓకేనా? ఇదైతే మన ఈ సాటర్డే మండే నామినేషన్స్ అది కంటిన్యూ అవుతున్న ట్యూస్డేది. సో మీకు ఈ వీడియో కనుక నచ్చితే, కొంచెమైనా ఎంటర్టైన్మెంట్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకేమైనా మేము ఇంప్రూవ్ చేయాలి అనుకుంటే కమెంట్ చేయండి.
ఎస్
మీకు ఇంకా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
ఎస్ సో నామినేషన్ లో ఉన్నారు కంప్లీట్ గా 7 మెంబర్స్. వాళ్ళను చూసి ఎవరెవరు లైక్ భరణి గారు, హరిత హరీష్ గారు, ఫ్లోరా అండ్ మర్యాద మనీష్, ప్రియా, పవన్ డెమోన్, ఫైనల్ వచ్చేసరికి సంజన వల్ల సుమన్
సుమన్ శెట్టి.
సో ఈసారి ఎవరు నామినేట్ అవుతారు అని మీకు అనిపిస్తుంది? కమాన్ కమాన్, మాకైతే ఫ్లోరా అనిపిస్తుంది. Let's see.
ఏమో చూద్దాం.
అంటే ఉన్న వాళ్ళలో పవర్ఫుల్ క్యాండిడేట్స్ ఉన్నారు. హరిత హరీష్ వెళ్ళిపోతే బాగుంటుందేమో, టీం ఇంకా గేమ్ డిఫరెంట్ మారుతుందేమో అనిపిస్తుంది.
ఇదంతా మనం ఎంత అనుకున్నా మన చేతిలోనే ఉంది, మనం ఓట్ చేయడం. సేమ్ టైం బిగ్ బాస్ చేతిలో ఉంది. సరే చూద్దాం ఈసారి ఎవరైతే ఎలిమినేట్ అవ్వబోతున్నారో నెక్స్ట్ టైం. సో రేపు వీడియో కోసం ఎదురు చూడండి. So keep watching.
Thank you.
Thank you very much for watching this video.
Yes.
Signing off, me Arjun Punnani.